హెబ్రీ రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వాక్యాన్ని మనం దేవుని సహాయము తీసుకోవాలంటే, దేవుని ద్వారా స్వస్థత పొందాలంటే, దేవుని ద్వారా మన కుటుంబాలు దీవించబడాలంటే దేవుని సహాయము కొరకు మనం ఎక్కడికి చేరుకోవాలా? దేవుని కృపాసనము. విశ్వాసములో ఎదగాలి, పరిశుద్ధంగా జీవించాలి, భయభక్తులుగా బ్రతకాలి. పరలోకం చేరేదాకా మీ కొరకు నేను ప్రయాస పడాలి. ఆ భారము, ఆ బాధ్యత నాకు ప్రభు ఇచ్చాడు. అందుకు సంఘాన్ని ఎప్పటికప్పుడు కూడా ఆధ్యాత్మికంగా పెంచకపోతే వారు బలహీనలైపోతారు. దేవుని మార్గములో నడిపించడానికి సకల విధములకు ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు సేవకుడు. దేవుడు మనకు స్వాతంత్రం ఇచ్చాడు. దేవునిలో మనం ఎదగటానికి, దేవునిలో ప్రార్థించటానికి, ప్రభు కొరకు బతకటానికి. చనిపోయిన తర్వాత మనం ఏం చేయలేము, గుర్తుపెట్టుకోండి. మీరు ఒక్కడు మీ మైండ్లో ఉండిపోవాలి. చాలామంది ఆలోచిస్తూ ఉంటారు, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చాలామంది కూడా కనుమరుగయ్యారు. ఎన్నో ప్లాన్లు వేసుకున్న వాళ్ళు ఎంతో ప్రణాళిక వేసుకున్నారు. నేను ఇది చేయాలనుకుంటున్నాను, అది చేయాలనుకుంటున్నాను, ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళందరూ కూడా చాలామంది చనిపోయారు. దేవుని చిత్తములో మనం బ్రతికి ఉండాలంటే ఆయన కృపాసనము, దేవుని సన్నిధికి మనము వచ్చి కూర్చోవాలా. దేవునికి స్తోత్రం.